Hi everyone, welcome back to our channel Nazimunisha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీ అండ్ చికెన్ ఆలూ కర్రీ. చాలా బాగుంటుంది. మన దగ్గర కొంచెం కొంచెమే చికెన్ ఉన్నప్పుడు మనకి సరిపోదు అని డౌన్ డౌట్ ఉన్నప్పుడు అయితే మన దగ్గర బంగాళదుంపలు ఉంటే మిక్స్ చేసి ఈ కర్రీ అయితే చేయండి, చాలా బాగుంటుంది. మన క్యారేజీలోకి అయినా పిల్లల టిఫిన్లోకి అలాగే మన వైట్ రైస్లో కూడా ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, చికెన్ అండ్ ఆలూ కర్రీ. ఇదైతే న్యూ రెసిపీనే, అలాగే చాలామంది కూడా ట్రై చేసి ఉంటారు మేబీ. నాకు తెలిసి నాకు తెలిసినంత వరకు అయితే కొత్త రెసిపీ అనుకుంటున్నాను. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మన చపాతీకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. చపాతీలోకైనా పూరీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. దానికి నేనైతే నేనైతే ఇలాగ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని అది కొంచెం చిటపటమన్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసి నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకుంటున్నాను. నేనైతే అక్కడ స్కిన్తో ఉన్న చికెన్ అయితే తీసుకున్నాను. ఈ కర్రీకి అయితే చాలా బాగుంటుంది. మనం బంగాళదుంప లాస్ట్లో వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదా. చాలా బాగుంటుంది కర్రీ, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే ఒకసారి కామెంట్ పెట్టండి. అలాగే మీకు ఈ రెసిపీ తెలిసిన వాళ్ళైతే నాకు తెలుసని కూడా ఒకసారి కామెంట్ పెట్టండి, నాకు తెలుస్తుంది కదా నేను వీడియోలో అడిగిన దానికి ఏమైనా ఆన్సర్స్ ఇస్తున్నారు అని అది నాకు ఒక విషయం తెలుస్తుంది, అందుకని అడుగుతున్నాను. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ అయితే పెట్టండి. అలాగే నేనైతే చికెన్లోని కొంచెం అయితే పసుపు వేసుకున్నాను, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బయట ఆర్డర్ పెట్టకండి, మన ఇంట్లో చేసుకుంటేనే చాలా మంచిది. మనం ఏం కర్రీ చేసినా సరే గుమగుమలాడుతూ ఆహా ఏం చేస్తున్నావు అని మన దగ్గరికి వచ్చి అడగాలి అంటే మన ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే బెస్ట్. అలాగే కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇవి కొంచెం కలిపిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం ఎప్పుడు మనం ఇంట్లో చేసుకున్న పేస్ట్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్, అలాగే ఆరోగ్యం కూడా. అలాగే ఇప్పుడైతే నేను కొంచెం కారం వేసుకుంటాను. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి తీసుకున్నాను కాబట్టి కారం అయితే మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కారం వేసుకుంటున్నాను. మీకు కొంచెం స్పైసీ తక్కువ ఉన్న వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని బంగాళదుంపలు కూడా వేసేస్తున్నాను. మన బంగాళదుంపలు కూడా ఏ కర్రీలోకైనా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే మనం డైరెక్ట్గా చికెన్ చేసుకున్న బాగానే ఉంటుంది, కానీ చపాతీలోకి ఇలాగ మనకి బాక్సెస్ కట్టడానికి అయితే బాగుంటుంది, పిల్లలకి టేస్ట్ నచ్చుతుంది అనమాట. ఈ చికెన్లోనే ఉన్న ఫ్లేవరు మన బంగాళ బంగాళదుంప కర్రీ ఫ్లేవర్ రెండు కలిపి డిఫరెంట్గా ఒక స్మెల్ ఒక టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. నాకు స్మెల్ కూడా సూపర్గా వస్తుంది, గుమగుమలాడుతుంది అనమాట కర్రీ అంతా చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత నేనైతే వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ వేసేయొద్దు, మనం ఎలాగో కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి.
ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత మనకు రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసేటప్పుడు ఎప్పుడూ కూడా కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, సరిపోలేదు అనుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఎక్కువైందంటే సాల్ట్ తీయలేము కదా, ఇది ఒక పెద్ద ప్రాబ్లం మనకి. ఇదైతే నేనైతే రెడీ చేశాను కాబట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించాను. చూసారా, కర్రీ అయితే ఇలా దగ్గరగా వచ్చేసింది. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని నేనైతే కర్రీ అయితే రెడీ చేశాను. ఇప్పుడైతే చపాతీ అయితే చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చపాతీ అండ్ ఆలూ చికెన్ కర్రీ రెసిపీ అయితే కంప్లీట్ అయినట్టే. నేనైతే చపాతీ అయితే చేసేసాను. నేను ఆల్రెడీ పిల్లల బుక్ బాక్సెస్కి అయితే ఇవే కట్టేసాను. వాళ్ళు ఈరోజు టిఫిన్ తీసుకొని వెళ్తామని చెప్పారనమాట. అయిపోయింది మన చపాతీ అయితే రెడీ అయిపోయింది. తినేయటమే లేట్ అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. అలాగే ఈ కాంబినేషన్ అయితే మీకు తెలుసా అనుకుంటున్నాను, తెలియని వాళ్ళ కోసం అయితే ఇదిగోండి మన కర్రీ అయితే ఇలా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బంగాళాదుంప అండ్ చికెన్ కర్రీ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఛానల్ ఓపెన్ చేసి చూసిన తర్వాత స్కిప్ చేయకుండా దయచేసి చూడండి వీడియో, ఎందుకంటే స్కిప్ చేయటం వలన దీనికి ఉన్న వాల్యూ అయితే తగ్గుతుంది. లైక్ కొట్టి వెళ్ళకుండా అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. Please welcome back to our channel. Thank you so much. మీరందరూ ఆదరిస్తున్నందుకు, నజీమునిషా కుకింగ్ బ్లాగ్స్ని ఆదరిస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి.